ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సంపద విలువ నాలుగు వందల బిలియన్ డాలర్ల పైమాటే. తొలిసారిగా నాలుగు వందల బిలియన్ డాలర్ల క్లబ్లోకి చేరి ప్రపంచ చరిత్రలో ఈ స్థాయి సంపద ఆర్జించిన తొలి వ్యక్తిగా తాజాగా మస్క్ రికార్డు సృష్టించారు. ఈ నేపథ్యంలో మస్క్ తల్లి మయో మస్క్ సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ వైరల్గా మారింది. ఇప్పుడు ఇంత సంపదను ఆర్జించిన తన కుమారుడు కొన్నేళ్ల క్రితం ఎన్నో ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొన్నాడని ఆమె గుర్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో తాము ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులను గురించి వెల్లడిస్తూ అప్పట్లో మస్క్ బ్యాంకులో ఉద్యోగం చేసేవాడని తెలిపారు. ఉద్యోగానికి వెళ్లడానికి సరైన దుస్తులు లేక తొంభై తొమ్మిది డాలర్లతో కొన్న ఒకే ఒక సూట్ను ప్రతిరోజు ధరించేవాడని పేర్కొన్నారు. ఆ సూట్లో మస్క్ తీసుకున్న ఓ ఫోటోని సైతం పంచుకున్నారు. తాము అద్దె ఇంట్లో ఉన్నప్పుడు మస్క్ ఉద్యోగానికి వెళ్తున్న సమయంలో తన తల్లి ఈ ఫోటోల్ని తీశారని మయో రాసుకొచ్చారు. ఆమె రాసిన A woman makes a plan అనే పుస్తకంలో తాము ఎదుర్కొన్న ఇబ్బందుల్ని ప్రస్తావించారు. తన పిల్లల చిన్నతనంలో వారికి దుస్తులు కొనడానికి కూడా తమ వద్ద డబ్బు ఉండేది కాదని, దీంతో సెకండ్ హ్యాండ్ దుస్తులను కొనుగోలు చేసేవారమని తెలిపారు. తినడానికి ఆహారం లేకపోతే బ్రెడ్, పీనట్ బటర్ పెట్టేదాన్నని, దాన్నే వారు ఇష్టంగా తినేవారని అన్నారు. కానీ వారు ఏమీ కోల్పోయారనేది తన పిల్లలకు తెలియదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన కుమారుడు ఎలన్ మస్క్ను అత్యంత సంపన్నుడు, బిలియనీర్ అని కాకుండా ఓ మేధావి అని పిలిస్తే గర్వంగా ఫీల్ అవుతానని చెప్పుకొచ్చారు. దక్షిణాఫ్రికాకు చెందిన మస్క్ తండ్రి ఎరోల్ మస్క్ నుంచి విడాకులు తీసుకున్న అనంతరం మాయో మస్క్ ఎన్నో సమస్యల్ని ఒంటరిగా ఎదుర్కొంటూ తన ముగ్గురు పిల్లల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దారు. మస్క్ కుటుంబం మొదట దక్షిణాఫ్రికా నుంచి కెనడాకు వలస వెళ్లి చివరికి అమెరికాలో స్థిరపడింది.